ఎవరైతే సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటున్నారో మీరందరూ ఇవి తెలుసుకోండి. మీరు సర్పంచ్గా పోటీ చేయడానికి 21 సంవత్సరాలు నిండి ఉండాలి. ఈ సర్పంచ్ ఎలక్షన్ అనేది స్టేట్ ఎలక్షన్ కమిషన్ నిర్వహిస్తుంది. మీరు ఎప్పుడైతే ఎన్నిక కాబడతారో అప్పటి నుంచి 5 సంవత్సరాలు మీరు పదవి కాలంలో ఉంటారు. ఒకవేళ మీరు సర్పంచ్ పదవికి రాజీనామా చేస్తే ఆ రాజీనామా పత్రాన్ని మీరు ఎవరికి ఇస్తారంటే డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఆ రాజీనామా పత్రాన్ని అనేది మీరు ఇస్తారు. మీరు రాజీనామా చేసిన తర్వాత సర్పంచ్ పదవి కాలం అనేది ఖాళీగా ఉంటుంది కాబట్టి 4 నెలల్లోపు మళ్ళీ ఈ సర్పంచ్కి ఎన్నికలు అనేది నిర్వహించాలి. ఇక్కడ మీ గ్రామంలో గ్రామసభ ఏదైతే ఉంటుందో ఈ గ్రామ సభను మీరు సంవత్సరానికి 4 సార్లు నిర్వహించాలి. కనీసం 2 సార్లు అయినా నిర్వహించాలి. ఒకవేళ మీరు ఈ గ్రామ సభను కానీ సంవత్సరంలో 2 సార్లు నిర్వహించకపోతే మీకు ఏదైతే పదవి ఉంటుందో ఈ పదవి అనేది పోతుంది. అదే కాకుండా మీకు సర్పంచ్ పదవి ఏదైతే ఉంటుందో ఈ సర్పంచ్ పదవిని జిల్లా కలెక్టర్ గారు తొలగించే పవరు జిల్లా కలెక్టర్ గారికి ఉంటుంది. ఇక్కడ మీరు ఏవైతే గ్రామ సభలో చర్చిస్తారో అగ్రికల్చర్ సంబంధించి కానీ ఎలక్ట్రిసిటీ కానీ ఇవన్నీ మీకు ఒక 29 సబ్జెక్టులు ఉంటాయి.